ఆకాశవాణి పరీక్షా పే చర్చా రెండు వేల ఇరవై ఐదుపై చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొనేవారు M Mehboob Shah, Hindi teacher, S Mahesh Kumar, English teacher, Padmakala, psychologist, doctor Kavuri Rajesh Patel, senior పాత్రికేయులు, విద్యార్థులు జైరిశాల్, మౌళి టెంబి. కార్యక్రమ అనుసంధానకర్త ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి శ్రీ ఎం శ్రీనివాస్ మహేష్ ఐఐఎస్. సాకారం భిక్షా కెతావత్, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్.
పరీక్షా పే చర్చ అనే అంశంపై ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి సంవత్సరం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో పరీక్షలపై ఉన్న భయాన్ని, ఆందోళనను పోగొట్టుకునే ఉద్దేశంతో నిరాటంకంగా నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చ విశేషమైన ఫలితాలను ఇస్తుంది. విద్యార్థుల్లో నిబిడీకృతమై ఉన్న సృజనాత్మకతను, కష్టపడే తత్వాన్ని బయటకు తీసి వారు విజయవంతం కావడంపై ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంభాషిస్తారు. ప్రధానమంత్రి గొప్ప చొరవతో నిర్వహించే ఈ వినూత్న పరీక్షా పే చర్చ కార్యక్రమం అన్ని వర్గాల అభిమానాన్ని పొందింది. ఈ నెల పదవ తేదీన నిర్వహించే ఎనిమిదవ సంచికను ఈ సీజన్లో కొత్తగా ఎనిమిది భాగాలుగా నిర్వహిస్తారు. న్యూఢిల్లీలోని భారత మండపంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకి చెందిన ప్రముఖులతో పాటు దేశవ్యాప్తంగా ముప్పై ఆరు మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొనడానికి వివిధ రంగాల నుంచి పలువురు ప్రముఖులు వచ్చారు. అట్లాగే ముందుగా టీచర్లు శ్రీ ఎం మహబూబ్ పాషా గారు హిందీ టీచరు, అట్లాగే శ్రీ మహేష్ గారు ఇంగ్లీష్ టీచరు, అలాగే మానసిక విశ్లేషకులు శ్రీమతి పద్మకళ గారు, సీనియర్ పాత్రికేయుడు శ్రీ కావూరు రాజేష్, విద్యార్థులు మౌలి టెంబి, జై నిషాల్. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన చర్చా కార్యక్రమంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విద్యార్థుల్లో ఉన్న భయాన్ని పోగొట్టి టెన్త్ క్లాస్ పరీక్షలు రాసే పిల్లలలో ఆత్మవిశ్వాసం పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా దీని గురించి చర్చాగోష్ఠిని మొదలు పెడదాం. పరీక్షలు అనేది విజ్ఞానాన్ని అంచనా వేయడంలో కేవలం ఒక భాగం మాత్రమే. అలాంటి పరీక్షల్లో అనవసరమైన భయాన్ని ఏ విధంగా తొలగించుకోవాలని అనుకుంటున్నారు రాజేష్ పటేల్ గారు?
పరీక్షల్ని విజయవంతంగా ఎలా ఎదుర్కోవాలి అనే అంశానికి సంబంధించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి సంవత్సరం పరీక్షా పే చర్చ అనే పేరిట దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఉత్సాహాన్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆయన కల్పిస్తున్నారు. ఒక భయాన్ని పోగొట్టే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఒక సంచలనాత్మక కార్యక్రమంగా దీన్ని మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే విద్యార్థులు పరీక్షలు అనగానే ఎంతో ఆందోళనతో, భయంతో ఉంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా మా పిల్లలు ఎలా పరీక్షలు ఎదుర్కొంటారు అని ఒత్తిడికి లోనవుతుంటారు. ఆ ఒత్తిడిని అధిగమించి విజయవంతంగా పరీక్షలకు కూర్చోవాలి, ఉత్తీర్ణత సాధించాలి అనేటువంటి లక్ష్యంతో ప్రధానమంత్రి ఒక సంకల్పపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి ఒక అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఎనిమిదవ సంచిక ఈ నెల పదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు న్యూఢిల్లీలో భారత మంటపంలో మీరన్నట్లుగా ప్రారంభం కాబోతోంది. పరీక్షలు అనేవి మీరన్నట్లుగా విజ్ఞానాన్ని అంచనా వేసే ఒక కొలబద్ద మాత్రమే. కానీ సరైన ప్రణాళిక, సమయపాలన, ఆత్మవిశ్వాసం అనేవి ఉంటే ఆ భయాన్ని మనం విద్యార్థులు సులభంగా అధిగమించవచ్చు.
పద్మకళ గారు, విద్యార్థుల్లోని టెన్త్ క్లాస్ పరీక్షలు అనగానే భయం అనేది ఉంటుంది. దీనికి సంబంధించి ఎటువంటి ప్రణాళిక రూపొందించుకోవాలనుకుంటున్నారు పిల్లలు?
ప్రతి వయసులో కూడా విద్యార్థి దశ నుంచి ఉద్యోగ దశ వరకు కూడా పరీక్ష అనేది మనకు వెంటాడుతుంది. ఎప్పుడైతే పాఠ్యాంశాలను పూర్తిగా నేర్చుకోరో అప్పటికి వాళ్ళలో నేర్చుకునే శక్తి తగ్గినప్పుడు జ్ఞాపక శక్తి కూడా తగ్గుంటుంది. జ్ఞాపక శక్తి ఎప్పుడైతే తక్కువ ఉందో వాళ్ళు పరీక్షలో వాళ్ళు అనుకున్న విషయాలు రాయడంలో ఒక భయం అనేది ఏర్పడుతుంది. దీన్ని అన్నట్టుగా ఎగ్జామినేషన్ ఫోబియో. మనం చాలా చిన్నగా మనం వాటిని పట్టించుకోము. సరైన సమయంలో వాటిని కనుక మనము అడ్రస్ చేస్తే కనుక, పిల్లలకి మనం మంచి మార్గనిర్దేశనం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఈ భయాన్ని అధిగమించగలుగుతారు.
అధిగమించినట్లయితే.
పని ఎప్పుడు కూడా వ్యక్తిని ఎప్పుడు కూడా కుంచించుకేలా చేయదు. పని పట్ల భయము, పని ఎంతో పెద్దది అని ఒక ఇంత పెద్ద పని ఉంది అని మానసికంగా ఎప్పుడైతే వ్యక్తి ఫీల్ అవుతాడో, అలాగే పిల్లలు అంత సిలబస్ ఉంది, నేను ఎగ్జామ్లో రాయగలుగుతానా లేదా అనే భయం అనేది బాగా ఉంది.
శ్రద్ధ, పని పట్ల శ్రద్ధ ఉన్నట్లు.
ఆ భయాన్ని మనము నివారించడం కోసం మనం గనుక చర్యలు చేపడితే ప్రతి పిల్లలు కూడా ఎగ్జామినేషన్స్లో సక్సెస్ అవుతారు.
అట్లాగే ఇప్పుడు పాషా గారు, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఒత్తిడి, పిల్లల్లో భయాందోళన పోగొట్టడానికి ప్రధానమంత్రి గారు ప్రతి ఏడాది కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
సార్,
అయితే మీ ఉద్దేశంలోని కార్యక్రమం ప్రభావం ఎలా ఉందని అనుకుంటున్నారు?
నా పేరు మహబూబ్ పాషా, నేను హిందీ అధ్యాపకుని. పిల్లల్లో సహజంగా పరీక్షలు అంటేనే ఒక ఒత్తిడి వస్తుంది. అయితే ఆ ఒత్తిడి అనేటువంటిది ఆ టైంకి అలా ఉంటుంది. కాకపోతే ఒక రోజు ఫస్ట్ డే ఎగ్జామ్ రాసిన తర్వాత అతను పేపర్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత తనలో ఏమవుతుందంటే ఒక భయం స్టెప్ బై స్టెప్ డిక్రీజ్ అవుతూ పోయి తనకు నేను ఇంకా పాస్ అవుతాను, నాకు మంచి మార్క్స్ వస్తాయి, నేను చేయగలుగుతాను అనేటువంటిది ఒక ధైర్యం వచ్చేస్తుంది. అది ఒక సిచ్యువేషన్ వరకే అది అలా అనిపిస్తుంది. తర్వాత తాను ఫస్ట్ స్టెప్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఈజీగా వెళ్ళగలుగుతాడు. తర్వాత అదే విద్యార్థి ఏం చేస్తాడంటే తన జూనియర్స్ గాని తన తమ్ముళ్లకు చెల్లెళ్ళకు కూడా తాను గైడ్ చేస్తాడు. అదంతా మైండ్ లో ఒకటి అది ఒక ఫోబియా లాగా పెట్టుకుంటాము, అంత తప్ప నుంచి ఇంకేం లేదు. ఎగ్జామ్ అనేటువంటిది మనం ఇళ్లలో పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో విద్యార్థులకు కూడా పరీక్షలు అంటే ఒక పండుగ లాంటివి. పరీక్షలని ఒక పండుగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి విద్యార్థులు, అప్పుడే విజయాలు సాధిస్తారు. నాదొక కొటేషన్ ఏంటంటే విద్యార్థులకు ఒకటే చిన్న చెప్పాలనుకుంటున్నాను, without your involvement you can't succeed, with your involvement you can't fail. నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నీకు ఇంట్రెస్ట్ తెచ్చుకొని సెల్ఫ్ మోటివేట్ చేసుకొని నేను చెయ్యాలి, నేను సాధించాలి, అలా సెల్ఫ్ మోటివేట్ చేసుకొని నువ్వు చదివావనుకో అప్పుడు విజయాలు అనేటివి నీ దగ్గరికి వస్తాయి. మా విద్యార్థులు కూడా అదే చెప్తాను. ప్రధానమంత్రి ఇలాంటి కొటేషన్స్ చాలా చెప్తారు, అవన్నీ మేము మా పాఠశాలలో పాటిస్తున్నాము.
Jai Shishal, you have been listening this uh, Pariksha Pe Charcha. What do you feel about it? How it is actually motivating students?
Is really motivating the students because If they are not well motivated, Pradhan Mantri Modi, the pre- Prime Minister of India, is motivating them by that we should not get degraded by ourselves, that we cannot do this. We need to motivate ourselves that we can do it. We should not feel bad about us. We should never get degraded.
Mauji Tambi, so you're studying tenth standard now.
Yes, sir.
You have been listening uh, Pariksha Pe Charcha.
Yes.
So just I want to know, because by uh, getting inspiration from the Prime Minister's Pariksha Pe Charcha program, how you're able to manage the time management.
Before, I was very scared and stressed before exams, but since I've listened to that program, it has helped me to manage my time and to write my exams in a proper way. Prime Minister of India has also given me few ideas on how to be stress-free before exams and complete my syllabus. So it has given me a very good lesson about time management.
Uh, Mister Mahesh, then uh, see, now we have been teaching uh, English subject and trying to motivate the student, and this is very uh, important aspect, time management. And what kind of efforts are you doing uh, to actually motivate them towards the time management?
First of all, I'm uh, really grateful to our uh, Honorable Prime Minister Narendra Modi ji for implementing this Pariksha Pe Charcha program, and it's really a wonderful program. And uh, last year when I was introduced to this program, I have learned a few things from this. Like uh, I was able to build confidence among my students. I was able to create some competitive spirit. So competitive spirit is very important. So in the class we come across uh, uh, brilliant students, average students, weak students. So we should identify the need of a student first, like how to overcome the problems, how to overcome the fear of the students. Many students are afraid of exams. So uh, we should overcome that fear first, and we should never uh, make them feel that uh, exam is not just for uh, gaining marks. We should make them, as a teacher, I should uh, motivate them to learn from their failures. If they learn from their failures, they can overcome that failure and then they can succeed easily.
రెండు వేల ఇరవై నాలుగులో యాక్చువల్గా కోటి మంది ఎన్రోల్ అయ్యారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఈసారికి రికార్డ్ స్థాయిలోని ఐదు కోట్ల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా ఇందులో నమోదు చేసుకున్నారు. అయితే రాజేష్ పటేల్ గారు, ఈ పరీక్షకు సన్నద్ధం కావడానికి పిల్లలు ఏ విధమైన ప్రణాళిక రూపొందించుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అసలు పరీక్ష అనేది ఒక చిన్న అంశం మాత్రమే విద్యా సంవత్సరంలో. మొదటి నుంచి కూడా పాఠ్యాంశాలని శ్రద్ధగా చదువుకుంటూ ఏ రోజు సిలబస్ని ఆ రోజు పూర్తి చేసుకుంటూ ఉంటే విద్యార్థులకు అసలు పరీక్ష అంటే భయపడాల్సిన అవసరమే లేదు. మీరు అన్నట్టుగా ప్రణాళికాబద్ధమైనటువంటి విషయాలు అడిగారు కాబట్టి చదవాల్సిన సిలబస్ను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టుకొని ఏ రోజు ఏం చదువుకోవాలి, అలాగే ఈ వారంలో ఏం చదవాలి, ఈ నెలలో ఏం చదవాలి అనేటువంటి అంశాలని విభజించుకొని దానికి తగ్గట్లుగా విద్యార్థులు చదువుకున్నట్లయితే తమ సిలబస్ ని చాలా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. చదివిన విషయాన్ని ఎప్పుడైనా సరే రాసి అభ్యాసం చేయాలి. పాఠశాలలో, కళాశాలలో మార్క్ టెస్టులు పెడుతుంటారు, ప్రీ ఫైనల్స్ ఇలాంటి పెడుతుంటారు. అవి కూడా తప్పనిసరిగా హాజరు కావడం ద్వారా ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది, సమయ నిర్వహణ ఎలా చేయాలి, టైం మేనేజ్మెంట్ ఎలా పాటించాలి అనేటువంటి విషయంలో పిల్లలకి శ్రద్ధ ఏర్పడుతుంది.
అట్లాగే గారు, ఇప్పుడు ఈ విద్యార్థులు పరీక్షల ముందు ముఖ్యంగా వీళ్ళు వేధించే చాలా ప్రతికూల ఆలోచనలు, ఎందుకంటే తల్లిదండ్రుల ప్రభావం కానీ, సమాజ ప్రభావం అనండి, టీవీల ప్రభావం అనండి, లేకపోతే ఇంటర్నెట్ ప్రభావం అనండి, కొన్ని ప్రతికూల ఆలోచనలు వాళ్ళు డెవలప్ అవుతాయి. దీనికి సంబంధించి మీరు మానసికంగా వాళ్ళు ఏ విధంగా దృఢపడాలి అనే అంశాల మీద మీ అభిప్రాయం చెప్పండి.
పరీక్షల ముందు పిల్లల మానసిక స్థితి విషయానికి వస్తే ఆ సందర్భంలో పిల్లలు హై స్ట్రెస్ లో ఉంటారు. పరీక్ష ముందు రేపు పరీక్ష అంటే అంతకుముందు సంవత్సరం అంతా కూడా ఈ పరీక్ష మీద పూర్తి ధ్యాస పెట్టకుండా సంవత్సరం అంతా చాలా కాలం తర్వాత ఉన్నాయని చెప్పి నిదానంగా గడుపుకుంటూ పరీక్షలు దగ్గర పడే కొద్దీ మొట్టమొదటిగా వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే లేట్ నైట్స్ నిద్రపోవడం. అర్ధరాత్రి వరకు వాళ్ళు చదివిందే చదివి చదివిందే చదివి బ్రేక్ లేకుండా చదువుతారు. మనకి మానసిక అంశాలు మనం లోతుగా పరిశీలిస్తే మన మెదడు ఏకాగ్రత స్థాయి అంటే ఒక విషయం మీద కేంద్రీకరించే స్థాయి, స్పాన్ ఆఫ్ అటెన్షన్ అంటాము. అది ప్రతి మనిషిలో కూడా అరగంట మించి ఏ విషయం మీద మనకి ధ్యాస నిలపలేం. మనం సినిమాలు చూసినప్పుడు కొంతసేపటి తర్వాత ఒక సినిమాలో ఒక పాట ఎందుకు వస్తుందని అంటే అప్పటి వరకు సీరియస్ దీనిలోకి వెళ్ళినప్పుడు ప్రేక్షకుడికి ఒకలాంటి స్తబ్దత ఏర్పడుతుంది, దాని నుంచి బయటికి తేవడానికి ఒక పాట. అట్లాగే ప్రతి విద్యార్థి కూడా చదివేటప్పుడు కొద్దిపాటి చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోవడం, మధ్యలో వాటర్ తాగడము లేదా కొంచెంసేపు అటు ఇటు నడవడం, అట్లాంటి చిన్న చిన్న బ్రేక్స్ ఇవ్వడం అది చాలా తప్పనిసరి. కానీ పిల్లలు ఇక్కడ ఏం చేస్తారంటే ఎట్లాంటి బ్రేక్ లేకుండా వాళ్ళు ఒక రూల్ పెట్టుకుంటారు. అంటే నేను త్రీ అవర్స్ ఖచ్చితంగా ఈ చాప్టర్స్ అన్ని కంప్లీట్, అంటే తక్కువ సమయంలో ఎక్కువ విషయాల్ని చదివేయాలని చెప్పి వాళ్ళు కవర్ చేశాననే పదం వాళ్ళు వాడతారు. ఇది చాలా పెద్ద మిస్టేక్ చాలా మంది పిల్లల్లో నేను గమనించాను.
Okay
అంటే ఎక్కువ సమయంలో నేర్చుకోవాల్సిన విషయాల్ని తక్కువ నేర్చుకుని తక్కువ సమయంలో అన్ని విషయాలను ఒకేసారి చేయడం వల్ల ఏంటంటే మన కన్సాలిడేషన్ కి టైం సరిపోదు. Brain needs time for consolidation of concepts, అది చాలా మిస్ అవుతుంది.
okay
తర్వాత ఓవర్ నైట్ స్లీప్స్ నైట్స్ వాళ్ళు గడపడం వల్ల వాళ్ళు చదివే విషయం గంటలు గడుపుతారే తప్ప వాళ్ళ మెదడులోకి ఈ విషయాలు ఇవి కూడా ఎక్కువగా చేరవు.
ఓకే
ఇదే విషయాన్ని మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా లాస్ట్ ఇయర్ పరీక్ష పే చర్చలో ఆయన ఇచ్చిన పది secrets for students, parents and teachers అనే దానిలో చాలా ముఖ్యమైన అంశం ప్రస్తావించారు. కేంద్రీయ విద్యాలయ పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలిలో సెషన్ లో ఉన్నానన్నమాట. అదే విషయాన్ని మళ్ళీ పిల్లలు నేను చెక్ చేసుకుంటే దాదాపు ఎనభై శాతం మంది పిల్లలు అదే పని చేస్తున్నారు. గంటలు గంటలు రెండింటి వరకు చదువుతారు, పొద్దున్న క్లాసులో నిద్రపోతారు. అది పూర్తిగా అవాయిడ్ చేయడం, ప్రాపర్ స్లీప్ అనేది చాలా అవసరం అనేది చెప్పారు.
okay చదువుతో పాటు రెస్ట్ కూడా అనేది చాలా ఇంపార్టెంట్, మైండ్ యాక్టివ్గా పనిచేయడానికి.
చాలా అవసరం. అవును.
ప్రధానమంత్రి గారు కూడా ఆయన స్పీచెస్లోని చర్చా గోష్ఠిలోని చెప్తున్నారు, ఈ స్మార్ట్ స్టడీ టెక్నిక్స్ అనేవి ఏమైనా ఉంటాయా? ఉంటే అవి ఏ విధంగా పిల్లలు వాళ్ళ చదువుకునే టైంలో అవి అప్లికబుల్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు? పాషా గారు మీరు చెప్పండి.
యాక్చువల్గా స్కూళ్ళలో సిలబస్ త్వరగానే ఎగ్జామ్స్కి బిఫోర్ ఒక three months two months before syllabus అయిపోతుంటది. అయితే తర్వాత రివిజన్ షెడ్యూల్స్, రివిజన్ ఎగ్జామ్స్ అనేటువంటివి వస్తుంటాయి. దాన్ని మనము పార్ట్ పార్ట్గా డివైడ్ చేసుకొని దాన్ని రివిజన్ చేసుకుంటూ పోతుండాలి. అండ్ ఏం చేయాలి అంటే ఒక టూ త్రీ మెంబర్స్ క్లాస్ రూమ్లో ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు ఒక్కొక్క టాపిక్ని డివైడ్ చేసుకొని షేర్ చేసుకొని ఒకరికొకరి ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడంలో, డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడంలో ఏమవుతుందంటే సబ్జెక్ట్ స్ట్రాంగ్ అయిపోతుంటది.
ఓకే
టీచర్లు చెప్పిన దానికన్నా వాళ్ళ ఫ్రెండ్స్ డిస్కస్ చేసుకోవడంలో వచ్చినంత స్వీట్నెస్, అది స్ట్రాంగ్నెస్ దేంట్లో రాదు. సో సబ్జెక్ట్ గ్రూప్ డిస్కషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. అండ్ కొన్ని గుర్తులు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా చుట్టూ ఎన్ని కంట్రీలు ఉన్నాయి అని చెప్పడానికి ఒక చిన్న గుర్తు ఉంది. ఎంబీబీఎస్ పెయిన్ అనేటువంటి గుర్తు పెట్టుకుంటే ఎం అంటే M stand Myanmar, Bhutan, Bangladesh, Sri Lanka, Pakistan, Afghanistan, India, Nepal. అంటే ఎంబీబీఎస్ పెయిన్ అనేటువంటి చిన్న టిప్, అట్లాంటి టిప్పులు అండ్ గ్రూప్ డిస్కషన్స్ అలా చేస్తే మనకు సబ్జెక్ట్ అనేటువంటిది స్ట్రాంగ్గా ఉంటుంది సార్.
అట్లాగే Mahesh, Prime Minister actually has mentioned so many aspects to infuse confidence among the students. What kind of uh, actually themes that has been focused by the Prime Minister really helpful to the students?
Mainly, students, they need to positive attitude first. They should be optimistic. If they go in a positive way, if they think that they can do, then definitely they can achieve something. So implementing a positive attitude is very important.
Okay. Yoga, meditation, ప్రాణాయామం అనేది ప్రధానమంత్రి గారు కూడా ఆయన చర్చాగోష్ఠిలో చెప్పారు. వీటి రోల్ ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు రాజేష్?
విద్యార్థులు పరీక్షలకు హాజరు కావాలంటే ముఖ్యంగా మానసికంగా దృఢంగా ఉండాలి. మానసికంగా సన్నద్ధంగా ఉన్నప్పుడే వాళ్ళు అటు శారీరకంగాను మానసికంగాను పరిపుష్టవంతంగా ఉండి పరీక్షను విజయవంతంగా ఎదుర్కోగలుగుతారు. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరగాలంటే వాళ్ళు మనోబలంతో ఉండాలి. ఆ ధ్యానం, యోగా చేయటం, అలాగే ప్రాణాయామ సాధన చేయటం, దీనివల్ల చాలా వరకు ఒత్తిడిని తగ్గించుకునే అవకాశం ఉంది. అట్లాగే పరీక్షలకు ముందు ప్రతికూల ఆలోచనలన్నింటినీ కూడా నివారించుకోవాలి. తనకు తాను ఒక గడువు నిర్దేశించుకొని అది విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా విద్యార్థులు తమ సమయ పాలనతో పాటుగా తమ టార్గెట్ను కూడా పూర్తి చేసుకుంటారు.
Vishal, because Prime Minister taught so many things uh, during Charcha Goshti program. So what actually motivated to focus more on education?
He helped me to build the trust towards the parents. Like first I used to go wherever and I used to tell them that I'm going for tuition. After seeing the program of Pariksha Pe Charcha, I learned that whatever I want to do, first I need to build my confidence levels to tell them whatever I'm going to do and I take the help to move forward in the studies.
Molly Tembi, uh, what is the role of the parents uh, actually to motivate you and uh, how you're going getting impact of the parents' motivation?
Seeing the Pariksha Pe Charcha program, I have built a trust between my parents. So due to which my parents have gotten very happy that I do what I say, and due to which they are giving me a lot of moral support. They allow me to perform in other curricular activities and also are providing me with proper facilities also regarding my studies.
Good.
So this is motivating me to uh, focus on my studies, due to which I'm able to get more good marks and make my parents proud. So in that way, it has the program has helped me and my parents to build a proper trust bond.
Okay. Padmakala గారు, మీరు మానసిక విశ్లేషకులుగా ఇందాక రాజేష్ పటేల్ గారు కూడా చెప్పారు, యోగా, మెడిటేషన్, ప్రాణాయామం అనేది మానసికంగా పిల్లల్లో, విద్యార్థుల్లోని ఏ విధంగా అది ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎప్పుడైతే మానసికంగా ఆ విద్యార్థి సంసిద్ధంగా ఉన్నాడో ఎంత పెద్ద సమస్యనైనా అతను ఎదుర్కోగలుగుతాడు. ముఖ్యంగా మనం ఇక్కడ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ విద్యార్థికి విజ్ఞానపరంగా ఎంత సిలబస్, ఎన్ని నేర్చుకుంటున్నాడు, ఎన్ని మార్కులు తెచ్చుకుంటున్నాడు అంటే మార్కులతోనే ఒక పిల్లవాడి ప్రగతిని చూస్తున్నాం. కానీ ఈ పిల్లలు ఒబేసిస్గా ఉంటున్నారా, లేకపోతే వీళ్ళ పిల్లల్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే వీళ్ళలో మానసిక పరంగా చెప్పుకోలేని సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా? తరగతి గదుల్లో పిల్లల్లో మనకి పెద్దల్లో ఎలాగైతే అభిప్రాయ భేదాలు, తర్వాత మనస్పర్ధలు వస్తూ ఉంటాయో అంతకు మించి పిల్లల్లో చాలా ఎక్కువ వస్తుంటాయి. ప్రతిరోజు కూడా వాళ్ళు ఏదో విషయంలో ఒకరితో ఒకరు పోల్చుకుంటూ ఉంటారు రకరకాల అంశాలు. ముఖ్యంగా అడలసెంట్ ఏజ్లో మనకి ఎగ్జామినేషన్ సీరియస్నెస్ వచ్చేది టెన్త్ క్లాస్, లెవెన్త్, ట్వెల్త్లో ఎక్కువ సీరియస్నెస్. ఆ ఏజ్లో వాళ్ళు శారీరకంగా కూడా పరిపక్వత చెందే వయసులో ఫిజికల్ కంపారిజన్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది అనమాట.
ఓకే.
అక్కడ ముఖ్యంగా ఈ పిల్లలు ఆ వయసులో ఒకరితో ఒకరు పోల్చుకుంటారు.
ఈ అలవాట్ల వల్ల కూడా పీసీఓఎస్, ఒబిసిటీ పిల్లల్లో వస్తున్నారు. ఈ వీటిని ఎలా వాళ్ళు ఎదుర్కోవాలనుకుంటున్నారు?
ఇక్కడ ముఖ్యంగా మనకి ఆరోగ్యపరమైన ఇష్యూస్ రావడానికి కొంతవరకు పేరెంట్స్ కూడా సహకారం చేస్తున్నారండి.
హ్మ్.
కొంతమంది ఏంటంటే పిల్లల్ని పొద్దు పొద్దునే, మీరు ఏ పాఠశాల అయినా సరే పొద్దు పొద్దునే ఎనిమిది గంటల ప్రాంతంలో అని అనుకున్న చాలా స్కూల్స్ మనకి ఎనిమిది కంటే ముందే స్కూల్లో ఉండే పరిస్థితి ఉంది ఈ రోజుల్లో.
హ్మ్. ఓ
కాబట్టి సరైన బ్రేక్ఫాస్ట్ ఫుడ్ సరిగా తీసుకోరు.
హ్మ్.
పొద్దునెప్పుడో వండిని మధ్యాహ్నం పూట తిని తినకుండా వాళ్ళు తింటారు పడేస్తారో తెలియదు.
హ్మ్.
సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు జంక్ ఫుడ్ బాగా తింటారు.
హ్మ్.
నిద్రపోయే ముందు తింటారో తెలియదు, లేకపోతే అతిగా తినచ్చు.
హ్మ్.
వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ని చూడాలి, అలాగే వాళ్ళ స్లీప్ హ్యాబిట్స్ని చూడాలి. ఇవన్నీ వాళ్ళ ఆరోగ్యం మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. తర్వాత ఏంటంటే వీళ్ళకి సక్సెస్ అనేది డిఫైన్ చేయడంలో పేరెంట్స్ ఎక్కడో మిస్ అవుతున్నారు అనేది నేను గమనిస్తే నాకు వస్తున్న క్లయింట్స్లో.
ఓ ఓ హ్మ్.
అంటే సక్సెస్ని నా దృష్టిలో సక్సెస్ ఒకలా ఉండొచ్చు, మీ దృష్టిలో సక్సెస్ మీరు ఒకలా చెప్తారు. కానీ ఇక్కడ రేస్ వచ్చి మార్క్ రేస్ వచ్చేసరికి పిల్లలకు ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. అవి పరిగణలోకి తీసుకోకుండా పోటీ పెట్టడం వల్ల వీళ్ళు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకున్నారు.
హ్మ్. Depends on their own perception brought up.
ఇక్కడ మనం బ్రేక్ చేసి మన పిల్లల్ని అంతకుముందు పర్ఫార్మెన్స్తో కంపేర్ చేసి పెరిగారా లేదా అనేది చూసుకుంటూ కొంచెం మోటివేషన్ ఇస్తే పిల్లలు ఖచ్చితంగా షైన్ అవుతారు sir.
Mahesh, most of the people are now habituated to online screening and internet, social media. What is the impact uh, on the minds of the students on these three, three issues? How to overcome that problem?
See, social media has positive as well as uh, negative effects on students. It depends on uh, person to person. There are many apps through which students can learn uh, in a better way. What they learn at school, even they can learn through apps. Some students, they misuse <coughs> social media. They just use for chatting or for uh, watching videos, et cetera. So if a student can use it in a positive way, in a proper way, then he can learn many things, many good things.
Rajesh గారు, మేడం చెప్పారు, అట్లే మహేష్ గారు చెప్పారు, ఈ తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
వాళ్ళని అలా ఇవ్వండి ఇలా ఇవ్వండి అని ఒకరితో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ మీద బలవంతంగా ఇంపోజ్ చేయకుండా వాళ్ళు మానసికంగా శారీరకంగా ఎదిగి ఏకాగ్రతతో వాళ్ళు చదువుకోవాలంటే ఇంకేమైనా ప్రధాన అంశాలు ఇందులో ఉన్నాయో చెప్పండి.
పరీక్షలను ధైర్యంగా ఎదుర్కోవాలంటే మానసికంగా, అలాగే భావోద్వేగపరంగా, శారీరకంగా కూడా చాలా సిద్ధంగా ఉండాలి పిల్లలు. భయాన్ని జయించి ధైర్యంగా ముందుకు వెళ్లేందుకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఖచ్చితంగా పాటించాలి. దాంట్లో ముఖ్యమైన ఆరు ఉన్నాయి. నెంబర్ వన్, విశ్వాసాన్ని పెంపొందించుకోవటం. ఇందులో స్వీయ విశ్వాసం. దీంట్లో స్వీయ విశ్వాసం ఏంటంటే మీరు మీ ఉత్తమ ప్రయత్నం చేస్తున్నానని ఎవరికి వాళ్ళు పిల్లలు భావించాలి. అట్లాగే ధనాత్మకమైన ఆలోచన, నేను చేయగలను, నేను సాధిస్తాను అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్. అట్లాగే గత విజయాలను గుర్తు చేసుకోవడం. గతంలో పిల్లలు ఎట్లా విజయం సాధించాం, మేము ఇంతకుముందు ఎట్లా సక్సెస్ అయ్యాం, గతంలో సాధించిన విజయాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటే కొంత స్ఫూర్తి వాళ్ళకు కలుగుతుంది. అట్లాగే సరైన ప్రణాళికతో సిద్ధం కావడం అనేది ఇందాక మనం చర్చించుకున్నాం. పక్కా టైం టేబుల్తో చదవడం ద్వారా సమయ నిర్వహణ మెరుగవుతుంది. ఇక మూడవది ఒత్తిడిని తగ్గించుకోవడం. పరీక్షల గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అతిగా అతి అనర్థదాయకం అంటారు కాబట్టి అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ ఎఫర్ట్ మీరు పెట్టి దానికి అనుగుణంగా మీరు తయారు కావాలి. అట్లాగే మైండ్ ఫ్రెష్గా ఉంచుకునేందుకు చిన్న చిన్న విరామాలు తీసుకోవచ్చు. ధ్యానం, యోగా, అట్లాగే మీ హాబీస్కి తగ్గట్టుగా కూడా పరీక్షల సమయంలో దాన్ని పాటించవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. తగినంత నీటిని తాగుతూ డిహైడ్రేషన్కి లోను కాకుండా చూసుకోవాలి. అట్లాగే పళ్ళ రసాలు కానివ్వండి, అలా తాజా కాయగూరలతో తగినటువంటి పోషకాహారం తీసుకోవాలి. అట్లాగే పరీక్ష సమయంలో ధైర్యంగా వ్యవహరించాలి. అంత చదివిందంతా ఒక ఎత్తు, పరీక్ష హాల్లో క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేయడం ఒక ఎత్తు. ప్రశ్నపత్రాన్ని మొదటగా పూర్తిగా క్షుణ్ణంగా చదవాలి. సులభమైన ప్రశ్నలతో ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి. సమయాన్ని సరిగ్గా పంచుకొని ప్రతి ప్రశ్నకు ఆ సమయాన్ని కేటాయించుకోవాలి. కొంచెం తడబాటు అనిపించినా నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ క్రమంగా ఆలోచనలతో ముందుకెళ్ళాలి. ఇక ఫలితాల గురించి అధికంగా ఆలోచించిన అవసరం లేదు. పరీక్షను ప్రామాణికంగా రాయడం వరకే విద్యార్థుల బాధ్యత.
ఓకే.
ఫలితం మన చేతిలో ఉండదు కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కష్టపడిన తర్వాత మెరుగైన పర్ఫార్మెన్స్ చూపించిన తర్వాత ఫలితం ఎప్పుడు కూడా సానుకూలంగానే ఉంటున్నటువంటి ఈ విశ్వాసంతో ముందుకెళ్ళాలి. ప్రధానంగా ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని అధిగమించి ముందుకు సాగడమే ధైర్యం.
ఓకే.
కాబట్టి ఆ ధైర్యే సాహసే విజయ లక్ష్మి అనేటువంటి ఒక సూత్రాన్ని విద్యార్థులందరూ కరదీపికగా ఒక దివ్య స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళాలి. వారికి అప్పుడు విజయం తథ్యం.
ఓకే మేడం, అట్లాగే ఇప్పుడు రాజేష్ గారు చెప్పినట్లుగాను కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పారు. అట్లాగే పరీక్షలకి ధైర్యంగా ఎదుర్కొనే విషయంలోని ఆత్మవిశ్వాసం పాత్ర ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? Self confidence.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఏదైనా ఒక పని చేసే ముందు ఈ పని నేను చేయగలను అని ఎప్పుడైతే మన మనసుకి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామో, మన మైండ్కి ఇస్తామో, మైండ్ ఫాలో అవుతుంది. ఇంకా పిల్లలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక ల్యాప్టాప్ మనం వర్క్ చేయాలంటే ఫిజికల్ డివైస్ ఎంత ముఖ్యమో ఆ ల్యాప్టాప్లో సాఫ్ట్వేర్ కూడా అంతే ముఖ్యం. In case of any virus attack అనేది సాఫ్ట్వేర్ జరిగినప్పుడు ఆ సాఫ్ట్వేర్ పనిచేయదు. ఈ భయం అనేది కూడా మన మనసుకి ఒక వైరస్ లాంటిదే. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ భయాల్ని మనము అడ్రస్ చేసుకుంటూ ఆత్మవిశ్వాసం అనే యాంటీవైరస్ని ఎప్పటికప్పుడు ఇన్స్టాల్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఈ యాంటీవైరస్ ఎక్కడి నుంచి వస్తుంది? పిల్లల్లో పుడుతూనే అన్నీ రావు కాబట్టి ఎప్పుడైతే పేరెంట్స్ పాజిటివ్ టాక్ అనేది పేరెంట్స్ నుంచి రావాలి.
హ్మ్. ఓకే.
నీకు మార్క్స్ రావు, నువ్వు ఎప్పుడు ఇంతే అనే మాటను మానేసి, గతంలో నువ్వు ఇలా ఉండేవాడివి, నువ్వు ఈ మధ్య నేను ప్రగతి చూశాను, బాగుంది, గుడ్, నువ్వు ఇంకా చేయగలవు.
హ్మ్.
పాజిటివ్ సెల్ఫ్ టాక్ పిల్లల్లో డెవలప్ చేయడం ఒక టెక్నిక్ నేను ఒక సైకాలజిస్ట్గా షేర్ చేస్తానండి.
ఓ హ్మ్. హ్మ్.
రెండవది జర్నలింగ్ అనే వెరీ గుడ్ హ్యాబిట్ మనము పిల్లలకి అలవాటు చేయాలి. ప్రతిరోజు ఇంట్లో వాళ్ళకు వస్తున్న భయాలన్నీ ఒక పేజ్లో, వాళ్ళు గెలిచిన విషయాలన్నీ అంటే ప్లస్ పాయింట్స్ అని ఒక పేజ్లో ప్రతిరోజు రాసుకుంటుంటుంటే వాళ్ళలో ఆలోచన ఏ విధంగా డెవలప్ అవుతుందో, వాళ్ళ ఆత్మవిశ్వాసం వాళ్ళకి పెరుగుతూ ఉంటుంది. పది మంది ప్రతిరోజు మెచ్చుకునే విషయాలన్నీ వాళ్ళు రాసుకోవడం వల్ల వాళ్ళకి పాజిటివ్ మోటివేషన్ కలుగుతుంది, ఇంకా ఇంకా కొత్తగా చేయాలి, ఈ రోజు నేను ఈ విషయంలో పెంచుకున్నాను. తర్వాత ఇర్రేషనల్ థాట్స్ అనేవి ఒక పెద్ద సమస్య పిల్లలకి.
ఓకే. హ్మ్.
ఒక సబ్జెక్ట్లో ఒక ఎగ్జామ్లో మార్క్స్ తగ్గితే ఇంకా వాళ్ళకి ఒక మనసులో ఒక ఇర్రేషనల్ థాట్ డెవలప్ అయిపోతుంది అనమాట.
ఓ
ఇంకా నేను ఈ సబ్జెక్ట్ నాకు రాదు, ఒక సబ్జెక్ట్ మొత్తం నేను చాలా మంది పిల్లలు నాకు వచ్చిన క్లయింట్స్లో ఏమంటారంటే, నాకు ఈ సబ్జెక్ట్ మొత్తం కష్టంగా ఉంది, నేను మ్యాథ్స్ చేయలేను, లేదా నేను సోషల్ చేయలేను అంటారనమాట. వాళ్ళని మనము పెద్దలు సింపుల్గా ఈ ప్రాబ్లమ్ని తల్లిదండ్రి ఈజీగా సాల్వ్ చేసేయచ్చు, టీచర్ దాకా కూడా వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
టీచర్ ముప్పై మందిని చూడాలి. తల్లిదండ్రి ఏమడగచ్చు అంటే, నీకు టెక్స్ట్ బుక్లో అన్ని చాప్టర్స్ అర్థం కాలేదా, ఒక మార్క్ చేసుకో, ఏది వచ్చింది ఏది రాలేదు, రాని వాటి మీద ఫోకస్ పెట్టి పియర్ లెర్నింగ్ ద్వారా పక్కన పిల్లల ద్వారా చాలా ఇష్టంగా నేర్చుకుంటారు. ఇందాక పాస్టర్ సార్ చెప్పినట్టుగా పియర్ లెర్నింగ్ ద్వారా ఇంకా అర్థం కాని ఒక్కసారి టీచర్ని పేరెంట్స్ వెళ్ళి కలిసి కొంచెం ఈ విషయంలో చెప్పలేకపోతున్నాడండి మీతో సపోర్ట్ చేస్తే పిల్లల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
Okay.
Teachers కూడా ఈ విషయంలో బాధ్యత తీసుకుని ప్రతిసారి పిల్లల్ని కామెంట్ చేసే బదులుగా అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
Praise in public and correct in private అంటారు.
So that will give kind of motivation to the children.
ఖచ్చితంగా ఈ పని చేయడం వల్ల ఉపాధ్యాయులు పది మందిలో మెచ్చుకోవడం ద్వారా, చిన్న చిన్న రివార్డ్స్ ఇవ్వడం ద్వారా, చిన్న ప్రశంస ఇవ్వడం ద్వారా వాళ్ళు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం పెంచుకుంటారు.
Okay. హ్మ్. హ్మ్. అట్లాగే పాషా గారు, మన పరీక్షల విషయంలోని విజయవంతంగా పిల్లలు ఎదుర్కోవడానికి ఆరోగ్య విషయంలోని వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు? ముఖ్యంగా టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు పబ్లిక్ పరీక్షలు అనే ఒక ఆలోచన ఉంటుంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అనుకుంటున్నారు?
పరీక్షలప్పుడు ఆరోగ్యంగాన ఏదన్నా ఇబ్బంది కలిగితే అవి సంవత్సరం అంతా చదివినదంతా వృధా అయిపోతుంది. సో ఆరోగ్యం మీద కూడా కాన్సన్ట్రేట్ ఎక్కువగా చేయాలి. ఎగ్జామ్ హాల్కు వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ కాకుండా లైట్ ఫుడ్స్ తీసుకొని మనం ఎగ్జామ్ హాల్కు వెళ్ళడం బెస్ట్. అండ్ ఎగ్జామినేషన్ హాల్లో కూడా మధ్య మధ్యలో వాటర్ తాగుతూ ఉండాలి. అండ్ ఎగ్జామినేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ పేపర్ గురించి డిస్కషన్స్ ఇంకా వదిలేసి నెక్స్ట్ ఎగ్జామ్ ఏముంది దాని గురించి మనం ఒక ప్లాన్ చేసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకొని ఆ ఎగ్జామ్ గురించి మనం చదువుకుంటే అలా ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో స్మూత్గా అయిపోవాలి.
హ్మ్.
అంతేగాని ఒక ఎగ్జామ్ అన్నట్లు దాన్ని రాత్రింబవళ్ళు నిద్రలు లేకుండా అండ్ ఆహారం లేకుండా ఇలా చేసుకుంటే బాడీ అనేటువంటిది మిషన్ లాంటిది, అది కూడా దానికి మనం కానీ రెస్ట్ ఇవ్వకపోతే ఆ మిషన్ అనేటువంటిది కూడా డిస్టర్బెన్స్ అయిపోతుంది.
Okay.
So మనం అన్ని ఆప్షన్స్ ఇవ్వాలి.
Vishal, now after listening all these uh, experts' opinions and all, how do you prepare for your tenth class exam?
I would never like to degrade myself, and I'll be motivated and always study the, the main thing what I have not learned and in what I'm back in from others. And I would like to divide the lessons in a part that from today onwards I will complete this part in this time and this part in this time, and I will take a proper diet and proper health maintain.
Acha. And then uh, Tembi, how do you prepare for the tenth class examination after listening to the suggestions given by the experts from different places?
As the teachers and ma'am have given the suggestion, I would take proper care of my health. I would make sure I get enough uh, sleep before the exam so I don't doze in the exam. Hmm. And I would first of all properly study whatever I know. And then I would also concentrate on the topics which I don't know, which would help me gain confidence before the exam. And I would try to stay calm and answer all the questions which I know before and then focus on the ones which I don't. And I would also take a proper care of my diet, eat nutritious food.
What about social media? How do you plan to be away from this uh, social media?
I would try my best to avoid mobile phones, to avoid any distractions. And after that, I can enjoy. But before exams, I think it is necessary for me to avoid all these distractions, social media, YouTube, and just concentrate on my studies.
Mahesh, there are so many strategies before exam, pre-examination, post-examination, during examination. And what kind of care to be taken after entering into the examination? What kind of suggestion do you give to the student after entering into the examination?
Yes.
What is their plan?
That whatever the question he is going to answer, he can give his best. So if there is no fear, if he have the confidence, then definitely the student can perform well. Uh, stability of mind is needed to focus on his goal, and the student should be committed towards what he wants to achieve in his life.
Rajesh గారు, ప్రధానమంత్రి పరీక్షా పే చర్చ కార్యక్రమంలోని చాలా అంశాలని ఆయన చెప్పడం జరిగింది.
అవును అవును సార్.
విద్యార్థులకి ప్రతిసారి ఒక కొత్త అంశాన్ని తీసుకురావడం, వాళ్ళలో మోటివేషన్ చేయడం అని. అటువంటి అంశాల్లో ఏ అంశాలు విద్యార్థులకి ఎక్కువగా మోటివేట్ చేశారని మీరు భావిస్తున్నారు?
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆత్మవిశ్వాసం మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. ఆత్మవిశ్వాసం ఉంటే మీరు సాధిస్తారు. దానికి సంబంధించి ఆయన కొన్ని నియమాలని, కొన్ని సూచనలు కూడా చేశారు. ఆ సూచనలు మనందరం కూడా ముఖ్యంగా విద్యార్థులు గమనంలోకి తీసుకోవాలి. పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి వారిని ప్రోత్సహించడం, సానుకూల వాతావరణం ఇంట్లో, పాఠశాలలో కల్పించడం చాలా ముఖ్యమైన అంశం. వారు చేసే పొరపాట్లు తప్పు పట్టకుండా అవి నేర్చుకునే అవకాశంగా భావించాలి. నమ్మకాన్ని చూపిస్తూ ఇది నువ్వు చేయగలవు, ఇది నీ వల్ల సాధ్యం అవుతుందని వాళ్ళలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాలి. వాళ్ళు స్వతంత్రంగా పని చేయించాలి. చిన్న చిన్న పనులను వాళ్ళ చేత పూర్తి చేయించండి. ప్రతి విషయం చేసి పెట్టకుండా, వాళ్ళ వెనక ఉండకుండా వాళ్ళకి ఆ పని వదిలేసేయాల వదిలేసి మీరు నువ్వే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని వాళ్ళకి నియమ నిబంధనలు నిర్దేశించాలి. చిన్న చిన్న విజయాలను సాధించేటట్టుగా మనం అవకాశాలు కల్పించాలి. ప్రధానంగా ఒత్తిడిని తగ్గించాలి. చదువులో మాత్రమే కాకుండా ఇతర నైపుణ్యాలను కూడా వాళ్ళు నేర్చుకునే విధంగా వాళ్ళకి తగిన వాతావరణం కల్పించాలి. వారి ఆసక్తులు గమనించి వారి అభివృద్ధి చెందేందుకు తగిన వాతావరణాన్ని, తగిన ప్రోత్సాహాన్ని అందించాలి. తప్పులు చేసినా సహజమైన అంశమైనటువంటి వాళ్ళకి అంగీకరించేలా వాళ్ళకి నేర్పించాలి. ప్రధానంగా నెగిటివ్ మాటలకు దూరంగా ఉండాలి. ప్రతి విషయంలో మంచి కోణాన్ని చూసే అలవాటు నేర్చుకోవాలి.
రాజేష్ గారు మంచి విషయాలు చెప్పారు. అట్లాగే మీరు మానసిక విశ్లేషకులుగాను ముఖ్యంగా చాలా అంశాలు వాళ్ళ ప్రభావం చూపిస్తాయి. గురువులు, తల్లిదండ్రులు, సరౌండింగ్స్, ఈ మూడు చాలా ప్రభావం చూపిస్తాయి పిల్లల మీద. దీనికి సంబంధించి గురువుని రెస్పెక్ట్ చేయాలి అనే ఒక ఆస్పెక్ట్ పిల్లల్లో ముందుకు తెలియదు. దీనికి సంబంధించి ఈ మూడు విషయాల్లోనే ఎటువంటి అవగాహన వాళ్ళలో కలగాలని మీరు అనుకుంటున్నారు?
మన ఇండియన్ కల్చర్లో గురువుని తల్లిదండ్రుల తర్వాత ఉన్నత స్థానాన్ని ఇచ్చారు. ఎందుకనంటే ఆ తల్లిదండ్రులు ఒక స్థాయి వరకే జీవితాన్ని ఇస్తారు, కానీ కానీ తల్లిదండ్రులు వాళ్ళకి మించిన జీవితానికి కావలసిన మార్గదర్శకత్వాన్ని గురువు మనకిస్తాడు. ఎప్పుడైతే గురువుని పిల్లలు మానసికంగా అంగీకరిస్తారో, ఎప్పుడైతే గురువు మీద పూజ్యభావం కలిగి ఉంటారో అప్పుడు పిల్లలకి గురువు మీద గురి ఏర్పడుతుంది. గురి లేని విద్య ఎప్పటికీ కూడా లక్ష్యాన్ని ఛేదించడానికి సహకరించదు. కాబట్టి గురువు మీద గురి ఏర్పరచడం అనేది ప్రాథమికంగా తల్లిదండ్రుల కర్తవ్యం. తర్వాత పిల్లలు పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా గురువులదే. దీని ద్వారా ఎప్పుడైతే పిల్లలకి గురువు మీద పూజ్యభావం కలుగుతుందో గురువు చెప్పిన ప్రతిదీ చేసేస్తారు.
మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పరీక్షా పే చర్చ కార్యక్రమం మీద ముందుగా మన నిపుణులందరితో కూడా పిల్లలకు ఉపయోగపడే విధంగా, మా శ్రోతలకు ఉపయోగపడే విధంగా చాలా అంశాలని, సామాజిక అంశాలని, ఆరోగ్య అంశాలని, అలాగే మానసిక అంశాలని అన్నింటినీ కూడా మనం ఇందులో చర్చించడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఆకాశవాణి శ్రోతలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ముగిస్తున్నాం.
ఇంతవరకు మీరు పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదుపై చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్నవారు M Mehboob Shah, Hindi teacher, S Mahesh Kumar, English teacher, Padmakala, psychologist, doctor Kavuri Rajesh Patel, senior పాత్రికేయులు, విద్యార్థులు జైరిషాల్, మౌళి టెంబి. ఈ కార్యక్రమ అనుసంధానకర్త ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి శ్రీ ఎం శ్రీనివాస్ మహేష్ ఐఐఎస్, సహకారం భిక్షా కెతావత్, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.